హాయ్ అండి, మీరు చూస్తున్నది రెడ్ పైనాపిల్. దీనికి ఫ్లవరింగ్ కూడా వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి ఈ ఫ్లవర్ వచ్చి మరి ఫ్రూట్ ఎలా వస్తుందో చూడాలి, వెయిట్ చేయాలి. ఇప్పుడే స్టార్ట్ అయింది, ఒక 15 డేస్ 10 డేస్ అవుతుంది ఇది స్టార్ట్ అయ్యి. దీనికైతే పిలకలు చాలా వచ్చాయి. ఇది ఒక చిన్న 4 ఇంచెస్ పాట్లో ఉంది అంతే. చూడండి ఎంత వేలేడంత ఉంది. పిలకలు మాత్రం చాలానే వచ్చాయి. మరి ఇవన్నీ తీయాలి. ఇది నేను ఫ్రూట్ వస్తుందని ఊహించలేదు అసలు. అయితే స్టార్ట్ అయింది ఫ్రూట్. అయితే పెద్ద కంటైనర్లోకి షిఫ్ట్ చేసి చూడాలి ఇది ఎలా పెరుగుతుందో. చూడండి, చుట్టూ పిలకలు అయితే చాలా ఉన్నాయి, చాలానే వస్తున్నాయి. ఇవన్నీ కొత్త ప్లాంట్స్. ఇదిగోండి ఇక్కడ కూడా వస్తుంది. ఇది పెరిగాక ఎలా ఉందో చూపిస్తాను. మరి దీని అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.